విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
రెండు తెలుగు రాష్ట్రాలలో వార్షిక పరీక్షలు ముగియడమే ఆలస్యం, ప్రభుత్వం పాఠశాలలకు వేసవి సెలవులు ప్రకటించనుంది. ఏపీ తెలంగాణలోని స్కూల్ ఈ ఏడాది సమ్మర్ హాలిడేస్ భారీగానే ఉండనున్నాయి. అయితే ఇంటర్ విద్యార్థులకు మాత్రం హాలిడేస్ కాస్త కుదించారు. సమ్మర్ హాలిడేస్కు సంబంధించి ఉభయ తెలుగు రాష్ట్రాలు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. మరికొన్ని రోజులలో విద్యార్థులకు పరీక్షలు ముగియబోతున్నాయి. తెలుగు రాష్ట్రాలలోనూ ఏప్రిల్ ఇరవై నాలుగున చివరి పనిదినం కాగా మరో మూడు రోజులు అనగా ఏప్రిల్ ఇరవై ఏడున ఫలితాలు ప్రకటించి స్కూల్స్కి సెలవులు ప్రకటించనున్నారు. ఇక తెలంగాణలోనే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి స్కూల్స్ క్లోజ్ కానున్నాయి. జూన్ పదకొండు వరకు సెలవులు ఉంటాయి. జూన్ పన్నెండున తిరిగి విద్యా సంవత్సరం ప్రారంభం కానుంది. ఇక ఏపీలోనూ స్కూల్స్కు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి సెలవులు ప్రకటించారు. తెలంగాణలో మాదిరిగానే జూన్ పదకొండు వరకు సెలవులు కొనసాగుతాయి. తిరిగి జూన్ పన్నెండున స్కూల్స్ రీఓపెన్ అవుతాయి. మరో రెండు మూడు రోజులలో ఉభయ తెలుగు రాష్ట్రాలు అధికారికంగా సెలవులు ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఎండలను బట్టి సెలవులకు సంబంధించిన తేదీలను మార్చే అవకాశం ఉంది. గత సంవత్సరంలోనూ జూన్ నెలలో వడగాల్పులు విపరీతంగా ఉండడం వల్ల ఈ సెలవుల తేదీలు మారే అవకాశం లేకపోలేదు. ఇక వేసవి సెలవులు ఇచ్చేందుకు ఉభయ తెలుగు రాష్ట్రాలు రెడీ అవుతున్న నేపథ్యంలో విద్యార్థుల తల్లిదండ్రులు టూర్లు ప్లాన్ చేస్తున్నారు. ఇన్ని రోజులు పుస్తకాలతో కుస్తీ పట్టిన విద్యార్థులు కాస్త రిలాక్స్ అయ్యేలా సమ్మర్ వెకేషన్స్కి తీసుకువెళ్లేందుకు రెడీ అవుతున్నారు. మరికొంతమంది పిల్లలు అమ్మమ్మ నానమ్మ ఇళ్లకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఏపీలో ఇంటర్మీడియట్కు సెలవుల విషయంలో కీలక మార్పులు చేర్పులు చేయనున్నారు. ఈ మేరకు ఆంధ్ర సర్కార్ తుది నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. అకాడమిక్ క్యాలెండర్ కూడా రెడీ చేసినట్లుగా సమాచారం. ప్రతి ఏటా జూన్ ఒకటి నుంచి ఇంటర్మీడియట్ అకాడమిక్ ఇయర్ మొదలయ్యేది. ఈసారి నెల ముందుగానే విద్యా సంవత్సరం మొదలు కానున్నట్లు తెలుస్తోంది. ఏప్రిల్ ఒకటి నుంచి కాలేజీలు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ ఏడు నుంచి అడ్మిషన్లు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి క్లాసులను నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఆ తర్వాత సెలవులు ప్రకటించనున్నారు. మే చివరి వరకు హాలిడేస్ కొనసాగనున్నాయి. జూన్ రెండు నుంచి తిరిగి కాలేజీలు ప్రారంభమవుతాయని తెలుస్తుంది. మొత్తం రెండు వందల ముప్పై ఐదు రోజులు క్లాసులు జరిగేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వేసవి సెలవులు కాకుండా మొత్తం డెబ్బై తొమ్మిది సెలవులు ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. త్వరలోనే ఇంటర్మీడియట్ అకాడమిక్ ఇయర్ గురించి ఏపీ ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.